ఫ్రెండ్స్, RK News Telangana కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. బీసీల బంద్ సక్సెస్. రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ డిపోలకే బస్సులు పరిమితం. విద్యా వ్యాపార సంస్థల పూర్తి స్థాయిలో మూసివేత. పాల్గొన్న అఖిలపక్ష పార్టీలు, కుల ప్రజా సంఘాల నేతలు, కదం తొక్కిన బీసీ నేతలు. బీసీ కోటపై కాంగ్రెస్, బీజేపీ నాటకాలు. బీసీల ఎదగొద్దని కాంగ్రెస్ నాయకులు. నిన్న బీసీల బంద్ విజయవంతంగా సక్సెస్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రజా సంఘ నాయకులు మరియు ప్రజలు మరియు వివిధ పార్టీలకు చెందిన నాయకులు పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు వలన నిన్న సక్సెస్ కావడం జరిగింది. మరియు బస్సులు కూడా డిపోలకే పరిమితమైనవి. మరియు స్కూళ్ళు కూడా పూర్తి స్థాయిలో మూసివేయడం ద్వారా పూర్తి స్థాయిలో బంద్కు సక్సెస్ అయినట్టు తెలుస్తుంది. మరియు ఈ కాంగ్రెస్ మరియు బీజేపీ కూడా బంద్లో పాల్గొనడం అంటే వీరు బీసీలకు న్యాయం చేస్తారా లేక ఎవరిపైన పోరాటం చేస్తున్నారు అనేది జనాలకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. వీరు కాంగ్రెస్ ఏంటంటే బీసీలు ఎదగొద్దనే ఉద్దేశంతోనే ఈ నాటకాలని అంటున్నారు. మరియు ఇక్కడ బీజేపీ పార్టీ కూడా వారే బీసీలకు 42% ఇచ్చేది పోయి వారే బంద్లో పాల్గొనడం అంటే ఇది ఎంతవరకు న్యాయం? అంటే బీసీలకు బీజేపీ మరి కాంగ్రెస్ ఎదగొద్దనే ఈ నాటకాలు ఆడుతుందని తెలుస్తుంది. నిన్న బంద్ పూర్తి స్థాయిలో విజయవంతమైంది. కావున బీసీలకు 42% కాంగ్రెస్ బీజేపీ ఇస్తుందా లేక మరియు పార్టీల పరంగా 42% రిజర్వేషన్ ఇస్తుందా అనేది మనం వేచి చూద్దాం. మరి పూర్తి స్థాయిలో రాజ్యాంగబద్ధంగా 42% ఇవ్వాలని బీసీలు కోరడం జరుగుతుంది. లేక పార్టీల పరంగా 42% ఇస్తే ఎట్టకేలకు మేము ఊపుకునేది లేదని ప్రజాసంఘ నాయకులు, బీసీ నాయకులు కూడా అనడం జరుగుతుంది. ఇది జనం మాట. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఉప ఎన్నికలో గులాబీ తథ్యం. 50.6%, 63.5% ప్రజల మద్దతుతో కేసీఆర్కే మద్దతు. కారు ముందంజ అంటున్న మహిళలు. కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కు 9.8 ఓట్లు ఎక్కువ. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఎట్టకేలకు నిన్న పర్సంటేజ్లలో జనాలు ఎక్కువ శాతం కేసీఆర్కే మొగ్గు చూపడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మహిళలు 50.6% మరియు 63.5% గులాబీకే ఎక్కువ శాతం మెజార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. మరియు నిన్న జూబ్లీహిల్స్లో కేకే సర్వే కూడా సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా కూడా ఎంత పర్సంటేజ్ అంటే బీఆర్ఎస్ హవా ఉందా, కాంగ్రెసా లేక బీజేపీ అనేది మనం ఒకసారి చూద్దాం. కేకే సర్వేలో పార్టీలు బీఆర్ఎస్కు ఉమెన్స్ 63.5%, మేల్స్ 47.5%, కాంగ్రెస్కు 29.7 ఉమెన్స్ మరియు 43.7% మేల్, బీజేపీకి 6.8% ఉమెన్స్, 8.8 మేల్స్, ఇతరత్ర పార్టీలు ఉమెన్స్ 0, మేల్స్ 0.2%. అంటే కేకే సర్వేలో కూడా కేసీఆర్ హవా అవపడుతుంది. అక్కడ బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని కేకే సర్వే చెప్పడం జరుగుతుంది. మరియు సెకండ్ పొజిషన్లో కాంగ్రెస్ ఉంటుంది మరియు థర్డ్ పొజిషన్లో బీజేపీ ఉంటుందని కేకే సర్వే ద్వారా వెల్లడించడం జరిగింది. మరి వేరే సర్వేలు కూడా ఎక్కువ పర్సెంట్ బీఆర్ఎస్కి మొగ్గు చూపెడుతున్నట్టు తెలుస్తుంది జూబ్లీహిల్స్లో.
జూబ్లీహిల్స్ బరిలో ఫార్మా రైతులు, కాంగ్రెస్ నమ్మక ద్రోహాన్ని ఎండగట్టేందుకు ఉప ఎన్నికలో పోటీకి సిద్ధమైన రైతులు, నామినేషన్కు అధికారుల అడ్డంకులు. ఎట్టకేలకు నమస్తే తెలంగాణ చొరవతో దిగొచ్చిన ఆర్డీఓ శనివారం 12 మందికి కాపీలు ఇవ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ బరిలో ఫార్మా రైతులు నామినేషన్ వేయడానికి వస్తే వారికి ఎట్టకేలకు అడ్డంకులను సృష్టించి వారిని నామినేషన్ వేయొద్దని చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ. మరియు ఈ నామినేషన్ వేయొద్దని చేస్తున్న అడ్డంకులను నమస్తే తెలంగాణ పత్రిక ఎట్టకేలకు దాన్ని బయట పెడితే నిన్న 12 గంటలకు వారికి నామినేషన్లు వేసేందుకు అర్హత ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఫార్మా రైతులు కాంగ్రెస్ వల్ల నష్టపోయి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవద్దనే ఉద్దేశంతో వారు నామినేషన్ వేస్తానంటే, వీరు నామినేషన్ వేస్తే ఎక్కడ కాంగ్రెస్కు పడే ఓట్లు కొన్ని మైనస్ అవుతాయని వారు నామినేషన్ అడ్డంకులను సృష్టించిన కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ విధానం. ఎందుకంటే కాంగ్రెస్ ఆడ ఎలాంటి వారిని కూడా నామినేషన్ వేయకుండా కాంగ్రెస్ పార్టీ గెలవాలనే ఉద్దేశంతో వారికి అడ్డంకులు సృష్టిస్తే నమస్తే తెలంగాణ ద్వారా వారు నామినేషన్ వేసే విధంగా చేయడం జరిగింది. ఇది జూబ్లీహిల్స్ ఎలక్షన్లో జరుగుతున్న పరిస్థితి. మరియు రైతులు పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నదని తెలుస్తుంది. ఫార్మా బాధితులు అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన ఇంకా ఫార్మా వల్ల రైతులను ఎంతో ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ ఫార్మా రైతులు ఇప్పుడు నామినేషన్ వేసి కాంగ్రెస్ పార్టీని ఓడించాలనే ఉద్దేశంతో నిన్న జూబ్లీహిల్స్లో నామినేషన్ వేయేందుకు ముందడుగు వేయడం జరిగింది. నిరుద్యోగుల తడాకా చూపుతాం, కాంగ్రెస్ మోసంపై జూబ్లీహిల్స్లో పోటీకి నామినేషన్. గ్రూప్ 1 అభ్యర్థి అస్మా చివరి తేదీ వరకు మరికొందరు బరిలో ఉంటారని వెల్లడి. నిరుద్యోగుల తడాకా చూపెడతామని జూబ్లీహిల్స్ ఎలక్షన్లో చెప్పడం జరుగుతుంది. నిన్న గ్రూప్ 1 అభ్యర్థి అస్మా గారు నామినేషన్ వేయడం జరిగింది. మరియు ఇంకొందరు కూడా నామినేషన్ వేసే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పడం జరుగుతుంది. చివరి తేదీ వరకు కూడా ఇంకా గ్రూప్ 1 అభ్యర్థులు, బాధ్యత అభ్యర్థులు ఇంకా కొంతమంది నామినేషన్ వేసే పరిస్థితి ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్లో హాట్ హాట్ టాపిక్. ఎందుకంటే ఈ కాంగ్రెస్ వల్ల నష్టపోయిన రైతులు మరియు కాంగ్రెస్ చేసిన నిరుద్యోగులకు మోసం, వారు కూడా విసిగిపోయి జూబ్లీహిల్స్లో నామినేషన్ వేయేందుకు ముందడుగు వేయడం జరిగింది. మరి ఈ జూబ్లీహిల్స్లో నామినేషన్ వేసి కాంగ్రెస్ పార్టీని గెలవద్దనే ఉద్దేశంతో వారు ముందడుగు వేయడం జరుగుతుంది. ఇది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత. ఇంత వ్యతిరేకతతోని ఎప్పుడు ఉప ఎన్నికలలో వేరే అంటే ఇండిపెండెంట్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల నష్టపోయిన అభ్యర్థులు ఎప్పుడు నామినేషన్ వేయలే. అంటే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ వల్ల ఇంత నష్టపోయింది కాబట్టి నామినేషన్ వేయడానికి ముందడుగు వేయడం జరిగింది. ఇది రాష్ట్రంలో జరుగుతున్న జూబ్లీహిల్స్లో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితి. మరియు ఎక్కడికక్కడ తెలంగాణ ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవద్దు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇంకా రెచ్చిపోయే పరిస్థితి ఉంటుందని నామినేషన్ వేసి కాంగ్రెస్ పార్టీని ఓడియాలనే ఉద్దేశంతో నామినేషన్ వేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇలాంటి న్యూస్ మరెన్నో వీడియోస్ కొరకు RK news support చేయండి, షేర్ చేయండి. మీ రాజేష్.